హాయ్ అండి, ఈరోజు వర్ధమాన మహావీరుని గురించి చెప్పుకుందాము. ఆయన వర్ధమాన మహావీరుడు చాలా గొప్ప వ్యక్తి. మహావీరుని అసలు పేరు వర్ధమానుడు. ఆయన జ్ఞానోదయం అయిన తర్వాత మహావీరుడు అని పేరు పొందాడు. ఈయన భార్య పేరు యశోద. ఈయనకు ప్రియదర్శి అనే పుత్రిక కూడా ఉంది. ఈమె వర్ధమానుని మేనల్లుడు జామాలిని వివాహమాడింది. తన 40వ ఏట సాలవృక్షం కింద తపోసిద్ధిని పొందాడు. ఆయన తన 30 సంవత్సరాలకి ఆయన తన సర్వస్వం వదిలిపోయి సర్వసంగ పరిత్యాగి అయ్యాడు. అయిన తర్వాత కొంతకాలం 12 సంవత్సరాలు ఘోరంగా తపస్సు చేశాడు. చేసిన తర్వాత ఆయనకి సాలవృక్షం కింద జ్ఞానోదయమైందనమాట. తర్వాత అంగ, కోసల, మిథిల, మగధ దేశాల్లో తన తత్వాన్ని ప్రసారం చేశాడు. పవిత్రమైన జీవితం గడుపుతూ తపస్సు చేస్తే ఎవరైనా కైవల్యం పొందవచ్చునని బోధించాడు. ఆధ్యాత్మిక విముక్తికి అహింస, సత్యము, దొంగతనం చేయకపోవటం, బ్రహ్మచర్యం, అనుబంధం లేకుండా ఉండడం అవసరమని తెలిపారు. అలాగే ఈయన చాలా బోధనలు అయితే చేశారు, మనకి ఉపయోగపడేవి. జీవించే హక్కు అందరికీ ఉంది. వర్ధమాన మహావీరుడి విషయాన్ని తెలియజేశాడు. ఎవరిని హింసించకూడదు అని, ఎవరిని బాధించకూడదని, బాధ పెట్టకూడదని, ఎవరు కష్టపడేలా ప్రవర్తించకూడదని ఆయన జీవన విధానంలో ఎన్నో మెళుకువలు, ఎన్నో అంతరార్థమైన వివరించారు. జైన మతానికి 24 తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు. జైన మతాన్ని పునరుద్ధరించిన 24వ తీర్థంకరుడైన ఆధ్యాత్మిక, తాత్విక, నైతిక బోధనలను ఆయన వివరించారు. అతడు జైన సాంప్రదాయంలో క్రీస్తు 6వ శతాబ్దంలో భారతదేశంలో బీహార్లోని క్షత్రియ కుటుంబంలో జన్మించినట్లు నమ్ముతారు. అంటే ఈయన ఎప్పుడు జన్మించారు అన్నది కొంచెం వివాదాస్పదము. అతను 30 సంవత్సరాల వయసులోనే ప్రపంచంలో అన్ని వస్తువుల్ని కూడా వదిలిపెట్టాడు. ఆధ్యాత్మిక మేలుకొలుపుతో ఒక సన్యాసిగా మారాడు. ఆయన 12 సంవత్సరాలు తపస్సు చేశాడు, ఘోరంగా ధ్యానం చేశాడు. తర్వాత కైవల్యము అంటే కేవల అంటే జ్ఞానం అనమాట. జ్ఞానం సాధించి అతను 6వ శతాబ్దంలో మోక్షాన్ని పొందాడు. అంటే ఆయన 30 సంవత్సరాలు జ్ఞానాన్ని బోధించారు. తన 72వ ఏట మోక్షాన్ని సాధించారు వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడు బోధనలు విందాము. ఆయన చేసిన ముఖ్యమైన బోధనలు మనకి ఉపయోగపడేవి. ఏ ప్రాణిని కానీ జీవిని కానీ గాయపరచకూడదు, అణచివేయడం, బానిసగా చూడడం ఇలాంటివి చేయకూడదు. అనవసరంగా డబ్బును కూడబెట్టకూడదు. అది ఎంత కూడబెట్టినా చివరికి సమాజానికే చెందుతుంది. మన కోపం అవతల వారిని బాధించడంతో పాటు కోపాన్ని తెప్పిస్తుంది. క్షమించే గుణం ఉంటే ప్రేమతో మరింత దగ్గరవచ్చు. పూర్వం చేసిన కర్మలు అనుగుణంగానే ఈ జన్మలో చేసిన పాపపుణ్యాలు ఉంటాయి. ఎవరి కర్మను వారు అనుభవించక తప్పదు. అహింసే గొప్ప మతం. నిజానికి జీవించడానికి ఎలా అయినా హక్కు ఉందో జీవించడానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి అలాగే హక్కు ఉంది మనలాగే.
ఏదైనా ఒక పనిని రోజు చేయాలంటే అది అలవాటు అయ్యే వరకు ఎటువంటి సడలింపులు, వాయిదాలు వేయకుండా దాన్ని కంటిన్యూ చేయాలి. అప్పుడే ఆ పనిని మనం సాధించగలుగుతాం. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు మనకి వర్ధమాన మహావీరుడు సూచించారు. ఇవన్నీ మన నిజ జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. అందరికీ ధన్యవాదాలు.